హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇంటి దగ్గర కాకరపాదు పెట్టానండి. అలాగే కాకరకాయలు కోస్తున్నానండి. ఒక అరకిలో కాయలు అవుతాయండి. అలాగే దోసపాదు కూడా రెండు పెట్టానండి. దోసకాయలు కూడా ఒక కిలో కాయలు కాసిందండి. బాగా కాసిందండి దోసపాదు కూడా. అలాగా రకానికి రెండు పాదులు ఒక పాదు పెట్టుకుంటే ఎంత కాయకపోయినా నాలుగేసి కాయలు కాసినా మనకి రోజు వెళ్ళిపోద్దండి. మీకు ఎవరికి తెలియదని కదండి, ఎవరి కాళ్ళు ఇలాగ ఒక పాదు ఇచ్చేసుకుంటూ ఉంటే ఇంట్లో నడుస్తుందండి. మళ్ళీ వీటి జతకి ఈరోజు బుధవారం కదండి. నిన్న బుధవారం రోజు మాకు బుధవారం బుధవారం కూరగాయల బండి వస్తుందండి. కేజీ దోసకాయలు, అరకిలో కాకరకాయలు. అలాగే బుధవారం కదండి, ఇవి తీసుకున్నామండి. క్యారెట్లు, బంగాళదుంపలు కేజీ, టమాటాలు, ఆనపకాయలు ఇంత మట్టుకు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఇంత మట్టుకి ఈ కూరగాయల మట్టుకి మాకు వారం వస్తాయండి. బుధవారం నుంచి మళ్ళీ బుధవారం వరకు. బాయ్ అండి. నా వీడియో నచ్చితే.